Hi friends, welcome back to my channel Lakshmi Vijayesh Vlogs. ఈరోజైతే సంవత్సరం అంతా మనకి ఉపయోగపడే కారం ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపించబోతున్నానండి. దానికోసం నేను త్రీ కేజీస్ ఎండుమిర్చి తీసుకున్నాను. ఇలాగా తొడిమలు తీసేసుకుంటున్నాను అన్నిటికీ కూడా. అప్పుడే మనకి కారం అనేది ఎర్రగా ఉంటుందండి. ఇలా మొత్తం అన్నీ కూడా నేను ముచ్చుకలు ఓపెన్ చేసేసి ఇలా తీసుకుని పెట్టుకున్నాను. అయితే ఈ ఎండుమిర్చిని మనం ఎండలో వేసుకుని ఎండబెట్టుకుందాం. ఇలా ఒక మన బిల్డింగ్ పైన ఒక క్లాత్ ఏదన్నా వేసుకుని ఇలా పలుచగా చేసుకుంటే మనకి ఎండుమిర్చి అనేవి ఎండుతాయి. ఇవి ఎండిన తర్వాత మనం దానిలోకి ఉపయోగించే మసాలా అండి, ధనియాలు హండ్రెడ్ గ్రామ్స్, జీలకర్ర హండ్రెడ్ గ్రామ్స్, మెంతులు యాభై గ్రాములు. ఈ మూడు కూడా మనం లైట్గా ఫ్రై చేసుకుని మనం ఏదైతే కారం ఆడించుకుంటున్నామో అందులో కలిపి ఆడించేసుకోవాలండి. ఇలా ఉంటుంది. ఒకటేమో కూర కారం, ఒకటైతే పచ్చళ్ళ కోసం ఆడించుకున్నాను నేను. ఇవి రెండు కూడా రెండు రకాలు. పచ్చడి కోసం మనం ఆడించుకున్న కారంలో ఈ మసాలా ధనియాలు జీలకర్ర అనేవి వెయ్య అవసరం లేదు. మనం కూరకు ఉపయోగించుకునే దాంట్లో మాత్రం నేను చెప్పిన ఆ మసాలా అనేది వెయ్యాలి. అయితే మన కారం ఆడించేసి తీసుకొచ్చాం కదండి, ఒక టబ్లో వేసుకోవాలి. ఎందుకంటే కారం రాగానే మనం బాక్స్లో పెట్టేసుకుంటే ఏదైనా టబ్లో అది నల్లగా వచ్చేస్తుంది. అలా మనం వేడిని చాలా వేడిగా ఉంటుంది, అది చల్లార్చుకోవాలి. అందులోకి వెల్లుల్లిపాయలు నేను ఒక పావు కేజీ తీసుకుని ఇలా మిక్సీ పట్టుకుని అందులో యాడ్ చేసుకున్నాను. అలాగే సాల్ట్ కూడా ఒక పావు కేజీ వేసుకున్నాను. ఈ రెండు కూడా కలిసే విధంగా కారంలో కలుపుకోవాలండి. అది కూడా కారం చల్లారిన తర్వాత మనం ఆడించుకున్నాక మనం మొత్తం మొత్తం వెల్లుల్లిపాయలు అండ్ సాల్ట్ ఈ కారం మూడు కలిసే విధంగా కలుపుకోవాలి. మనకి మొత్తం కారంలో కలిసిపోయినాయి కదండి. ఇలా మొత్తం కలిపేసుకుని మనం ఒక డబ్బాలో మంచిగా స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. పురుగు అనేది కూడా పట్టదు, చాలా ఎర్రగా బాగుంటుంది. మన కర్రీస్లో కూడా నేను ఇదే వాడతాను. నేను చెప్పిన కొలతలతో మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.